ఫోటో తీసుకున్నా.
ఓకేనా?
కోడుమూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఈరోజు 75వ గణతంత్ర శుభాకాంక్షలతో మరి జయరాజ్ అనే నేను మీ ముందుకు బహుజనుల విముక్తి సూత్రంగా సామాజిక, ఆర్థిక, రాజకీయ స్వతంత్ర చైతన్యం వైపుగా బహుజన్ సమాజ్ పార్టీ కోడుమూరు నియోజకవర్గంలో ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఆ విధంగా ముందుకు పోతుంది. అదేవిధంగా ఇక్కడ కోడుమూరుకు సంబంధించి, గూడూరుకు సంబంధించి, బెలగలు, అదే కర్నూలు మండలాలకు సంబంధించి ఆయా గ్రామ ప్రజలకు ముఖ్యంగా నా యొక్క మనవి ఏంటంటే, మనము బహుజనులుగా ఉన్న మనము బహుజన్ సమాజ్ పార్టీని మీ అందరి ఓటు ద్వారా ఏనుగుర్తు అయిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజకీయ పార్టీ అయిన ఏనుగుర్తుని మీరందరూ అభిమానించి ఈ ఏనుగుర్తుకి ఓటేసి రేపొద్దున మన పరిపాలన మనమే చేసుకునే విధంగా సామాజిక, ఆర్థిక, రాజకీయంగా మనము ముందు అంజలో ఉండే విధంగా ఉండాలని నేను ఈ కోడుమూరు నియోజక ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే సామాజికంగా మనము ఈ కోడుమూరులో ఎంతోమంది మన గత 75 సంవత్సరాల నుంచి మనం చూసుకుంటే ఎంతోమంది ఎమ్మెల్యేలుగా గెలుపొందినారు. కానీ ఎక్కడ కూడా సమర్థవంతంగా సామాజికంగా ఎక్కడ కూడా పరిపాలన అయితే జరగడం లేదు. అట్టి పరిపాలన కావాలంటే ఓన్లీ బహుజన్ సమాజ్ పార్టీ ఒకటి. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో బెహన్ కుమారి మాయావతి గారు అక్కడ 4 సార్లు ముఖ్యమంత్రి అయి ఎంతో బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పాఠశాలలు, ఎన్నో మరి నిరుపేదైనటువంటి రైతులకు ఎన్నో వేల కొలది ఎకరాలను పంచిపెట్టడమే కాకుండా, వారికి ఇల్లు కట్టేయడమే కాకుండా, వారి ఉద్యోగాలను, ఎంతోమంది ఉద్యోగాలని బ్యాక్లాగ్ పోస్టులన్నింటినీ ఆమె ఆ నాలుగు టర్మ్స్ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అన్నింటినీ అందరికీ బహుజనులకి ప్రతి ఒక్క ఫలితాలు అందేలాగా చూసింది. కానీ ఇక్కడ మన రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే ఉచితాలు, మేము ఒక ఉచితం ఇస్తామంటే మేము ఇంకా 2 ఉచితాలు ఇస్తామని చెప్పి ఇప్పుడు గెలిచినటువంటి తక్కువ సంఖ్య పార్టీలు అయినటువంటి వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ వాళ్ళు కానీ ఇంకా ప్రజలను ఇంకా బానిసలుగా చేయడానికే చూస్తున్నారే తప్ప ఎవరిని కూడా వాళ్ళని సామాజికంగా అభివృద్ధి చేయడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయడం లేదు. ఆ విధంగా ప్రభుత్వాలు లేవు. ఎందుకంటే మేము ఏదో నవరత్నాలు ఇచ్చినామో 18 రత్నాలు ఇచ్చేస్తాం అయిపోయింది అనేటట్ల ఇప్పుడుండే ప్రభుత్వం ఉంది. కానీ ఇప్పటికీ ఇది ఫుల్ స్టాప్ పెడుతూ మనము సామాజికంగా ముందు సామాజికంగా అభివృద్ధి చెందాలంటే, స్వతంత్రంగా మనం చైతన్యవంతులు కావాలంటే మనం ముందుండేది ఒకటే ఒకటి బహుజన్ సమాజ్ పార్టీ ఒకటి, అది కూడా ఏనుగు గుర్తు ఒకటి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ తన యొక్క రాజకీయ పార్టీకి ఈ ఏనుగు గుర్తును పెట్టుకొని, ఎప్పుడైతే ఈ ఏనుగు గుర్తు కనుమరుగైపోయిన తర్వాత మాన్యవర్ కాన్సీరామ్ గారు ఆయన 1984లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం రోజు ఏప్రిల్ 14 రోజు ఈ యొక్క పార్టీని, బహుజన్ సమాజ్ పార్టీని ఉత్తరప్రదేశ్లో స్థాపించి మరి 98 లోపలనే జాతీయ పార్టీగా మనం ఇప్పుడు అవతరించినాం. మన భారతదేశంలో అతిపెద్ద జాతీయ పార్టీగా బహుజన్ సమాజ్ పార్టీ ఉంది అన్ని రాష్ట్రాలలో. ఈ యొక్క నీలి కండువా జెండాని, నీలి కండువాని వేసుకొని మనం ఎక్కడికి వెళ్ళినా మనకి భారతదేశంలో వినిపించే ఒకే ఒక నినాదం జై భీమ్, జై భీమ్ అనే నినాదం. ఎందుకంటే ఈ నినాదం బతికుందంటే ఓన్లీ బహుజన్ సమాజ్ పార్టీ మాన్యవర్ కాన్సీరామ్ గారి పుణ్యానే, అది బహన్ కుమారి మాయావతి గారి పరిపాలన వల్లనే. అదేవిధంగా మరి మన కోడుమూరులో ఒక్కసారి చూసుకుంటే సామాజికంగా ఏ ప్రాంతం కూడా, ఏ కుటుంబాలు కూడా అభివృద్ధి చెందలేవు. ఒకవేళ సామాజికంగా అభివృద్ధి చెందే ఉంటే మనకు మన దీనాతి దీన స్థితిలో ఉంటుకుంటూ మనము వేరే రాష్ట్రాలకి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే మన రాష్ట్రంలోనే గుంటూరు మరి అక్కడక్కడ మనము బతుకు తెరువు కోసమనో లేదంటే సుగ్గిల పేరు మీద మన ఇండ్లని, మన కడపలని, మన పశువులను, మన పాడి పంటలను అన్నీ వదిలేసి, మన కుటుంబాలను వదిలేసి, మన పిల్లలను చంకలో పెట్టుకొని, మన మూటలు నెత్తిన పెట్టుకొని మనం బతుకు తెరువు కోసమైన పోతున్నాం. అవే ఈ నవరత్నాలు ఇవే మరి అంత అద్భుతాలు అయ్యి ఉంటే మరి ఇట్లాంటి పరిస్థితి ముఖ్యంగా మా కర్నూలు జిల్లా నుంచి ఎక్కువ వలస వెళ్ళి బతికే వాళ్ళు మా కర్నూలు జిల్లా నుంచే ఉన్నారు. అందుకే ఇటువంటిది ఆగాలంటే, సామాజికంగా మనం అభివృద్ధి చెందాలంటే ఒకే ఒక పార్టీ, స్వతంత్రమైన పార్టీ ఏదైనా ఉందంటే, స్వతంత్రంగా పరిపాలించే పార్టీ, ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పరిపాలించే పార్టీ ఏదైనా ఉందంటే అది బహుజన్ సమాజ్ పార్టీ ఒక్కటే. ఎందుకంటే ఎవరి బానిసత్వం కోరదు, ఎవరి పెత్తనం కోరదు, ఓన్లీ ప్రజల శ్రేయస్సు కోసమే, బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోసమే, బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనారిటీ, క్రిస్టియన్, ముస్లిం అందరి మైనారిటీల కోసం పుట్టిందే బహుజన్ సమాజ్ పార్టీ. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఆయన మరి మోడీ గారు అంటున్నారు. మరి ఎంతమందికి వికాసం అయిందో అది తెలియదు, కానీ మనకి ఇంకా కష్టాలు అవుతున్నాయి, కానీ ఎవరికి కూడా వికాసం అనేది లేదు. అందుకే నా బహుజన మిత్రులు కోరుకునేది ఒకటే, మనమందరము ఏకమైదాం, మీ అందరి సహకారం కావాలా ఈ కోడుమూరు నియోజకవర్గంలో. ఎందుకంటే ఇప్పటి వరకు పరిపాలించిన వారు మీరు చూసుకుంటే మన పితరులు స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారు కానివ్వండి, స్వర్గీయ దామోదరం మరి కానివ్వండి, మరి అదేవిధంగా మరి శిఖామణి తాతగారు కానివ్వండి, ఎంతో విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసినారు. కానీ అటువంటి విలువలతో కూడినటువంటి నాయకులుగా ఇప్పుడు మన కోడుమూరులో ఎవరు కూడా ఎన్నుకోబడడం లేదు. ఎన్నుకోబడిన వారంతా ఓన్లీ రబ్బర్ స్టాంప్ గాను మిగిలిపోతున్నారు. సో ఇట్టి చరిత్రను మనము ఇక్కడికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే ఇది బాబాసాహెబ్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యాన, రిజర్వేషన్ పుణ్యాన, ఆయన దయ వల్ల మనకు ఎన్నో రిజర్వేషన్ స్థానాలు మన ఆంధ్ర రాష్ట్రంలోనే, అదేవిధంగా మనకు కోడుమూరు వచ్చింది. ఇది ఎవరి దయా దాక్షిణ్యాలతో వచ్చింది కాదు. ఇది ఓన్లీ కేవలం మన గుర్తెరగాలని ఏంటంటే నా కోడుమూరు ప్రజలకు నేను ముఖ్యంగా విన్నవించుకునేది ఏంటంటే, మనకు ఇది రిజర్వేషన్గా ఉందంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యాననే. నేను ఈరోజు అదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యాన బహుజన్ సమాజ్ పార్టీలో మాయావతి గారి ఆశీస్సులతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మీరు నన్ను ఆశీర్వదిస్తారని.
అన్న, మీరు ఇటు సైడ్ రండి. ఇది కనపడుతుంది, ఇటు రండి, ఇటు రండి.
బ్యాక్గ్రౌండ్ మాకు అది.
అంతే.